అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu. ఈరోజు అందోల్ jogipet municipal పరిధిలోని మున్సిపల్ కమిషనర్ గారు తిరుపతి సార్ గారు ఉన్నారు. వారితో కలవడం రావడం జరుగుతున్నారు అనేది ఒకసారి సార్ను అడిగి తెలుసుకుందామని రావడం జరిగింది. సార్ నమస్తే. అంటే మాకు ప్రజలు చెప్పిన సమాచారం కోసం మేము రావడం జరిగింది సార్. ముఖ్యంగా వర్షాకాలం రావడంతో చాలా మంది jogipet ప్రభుత్వ హాస్పిటల్లో కూడా చాలా మంది ఇప్పుడు ఇంతకుముందు కూడా చూసాము, అక్కడ పోతే జనాలు చాలా మంది ఉన్నారు. ఈ దోమలు రావడంతోనే వాళ్ళకు మోషన్స్ కానీ వివిధ రకాల జ్వరాలు రావడం జరుగుతున్నాయి అని చెప్పి చాలా మంది డాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీనిపై మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
దోమల నివారణకి గత మార్చి లోపలనే, అంటే బిఫోర్ ఎలక్షన్ కంటే ముందు కౌన్సిల్ లోపలనే మాకి ఒక 5 lakhs amount తోటి, అంటే ఈ వర్షాకాలంలో పారిశుద్ధ పనులు చేపట్టడానికి బ్లీచింగ్ కానీ, లైమ్ కానీ, అట్లాగే యాంటీ లార్వల్ స్ప్రే కానీ, అలాగే ఫాగింగ్ కానీ 10 లక్షలతోటి మాకు 5 లక్షలేమో బ్లీచింగ్ వాటికి, అలాగే ఇంకొక 5 లక్షలేమో యాంటీ ఫాగింగ్ ఇలాంటి కెమికల్స్ కొనుగోలు చేయడానికి తీర్మానం అనేది ఇవ్వడం జరిగింది. అప్పుడే రాబో వర్షాకాలంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని గౌరవ కౌన్సిల్ తీర్మానించడం జరిగింది. దాని మేరకు ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ కూడా మేము చేయడం జరుగుతుంది. అంటే దానికి కావాల్సిన శానిటేషన్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ కూడా ప్రొక్యూర్ చేస్తున్నాం. ఒక 2-3 రోజుల్లోనే వార్డుల వారీగా ప్రణాళికబద్ధంగా తయారు చేసుకోవడం జరిగింది. వార్డులో యాంటీ లార్వల్ స్ప్రే చేస్తాం. అంటే ఎక్కడైతే వాటర్ నిల్వ ఉంటాయో అలాగే మోర్లలో, డ్రైన్లలో యాంటీ లార్వల్ స్ప్రే చేస్తే దానివల్ల దోమ లార్వా అనేది చనిపోవడం జరుగుతుంది. అట్లాగే కొన్ని నీళ్లు నిల్వ ఉండే ప్రదేశాలు తీయలేం, మనం నీళ్లు తీయలేం కాబట్టి అక్కడ ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతుంది. సో దానివల్ల దోమల ప్రొడక్టివిటీ అనేది తగ్గి మనకు దోమలు అనేవి కంట్రోల్ కావడం జరుగుతుంది. సో దాంతో పాటుగా వాతావరణంలో ఆల్రెడీ పెరిగిన దోమలకి ఫాగింగ్ కూడా మేము మండే నుంచి క్లియర్గా స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ప్రజల అవసరాల మేరకి ప్రజలకి ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే స్పందించడంలో కౌన్సిల్ ముందు ఉంటుంది. దానిలో ఎలాంటి లోటుపాట్లు జరగకుండా మేము చూసుకోవడం జరుగుతుంది.
అయితే ఏమనుకోండి సార్, ఇప్పుడు ముఖ్యంగా వాళ్ళల్లో చాలా చెత్త అంటే గడ్డి, ఈ వర్షాలు పడడంలో గడ్డి లేవడం జరిగింది. అక్కడ వాళ్ళల్లో చాలా దోమలు ఉన్నాయని పబ్లిక్ చెప్తున్నారు కదా. మరి పబ్లిక్ అంటే ఇప్పుడు ఏ రోజు నుంచి మీరు మందు షురు చేస్తారు? అంటే ఇక దోమల మందు కొట్టాలి, అక్కడ గడ్డి మందు కొట్టాలి. గడ్డి మందు ఫస్ట్ కొడితే గడ్డి చచ్చిపోతుంది, ఆ తర్వాత దోమల మందు కొడితే దోమలు చచ్చిపోతాయి. కాబట్టి కొంతమంది ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉంటుంది కదా సార్.
అయితే ఫస్ట్ ఏంటంటే మనకి దోమల మీద మనం కంపల్సరీ మండే నుంచి యాక్షన్ ప్లాన్ చేసుకున్నాం. మండే నుంచి ఫాగింగ్ స్టార్ట్ చేస్తాం, దానిలో ఎలాంటి డౌట్ అవసరం లేదు. కాకపోతే ఈ వర్షాకాలంలో జనరల్గా ఏంటంటే మనకు జోగిపేట టౌన్ లోపల ఓపెన్ ఫ్లాట్ కూడా చాలా ఉన్నాయి. అంటే డెవలప్ అవుతున్న టౌన్ కాబట్టి ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయి, అంటే ఇళ్ల మధ్యలో ఖాళీ ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయి. వాటిలో కూడా మనకు పిచ్చి మొక్కలు అనేది లేవడం జరిగింది. మనము ఆ పిచ్చి మొక్కలను తొలగించి తర్వాత ఒకసారి మనకి ఎక్కడైతే చిన్న చిన్న గడ్డి పొదలు ఉంటాయో అక్కడ మనం గడ్డి మందు కొట్టినట్టయితే చనిపోవడం జరుగుతుంది. అయితే దానిలో కూడా అది హెల్త్ కండిషన్ దృష్ట్యా, అంటే వాతావరణ పరిస్థితుల దృష్ట్యా గడ్డి మందు అనేది మనం ప్రోత్సహించేది కాదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే కొన్ని ఏరియాల్లో వాడడానికి మనం తీసుకోవడం జరుగుతుంది. అలాగే కంపల్సరీగా అంటే రోడ్డుకి ఇరువైపులా ఏవైతే చెట్ల పొదలు ఉన్నాయో వాటిని మనం బ్లేడ్ ట్రాక్టర్ కానీ జేసీబీ కానీ చేసి మేము క్లీన్ చేయడం జరుగుతుంది. ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నట్టయితే వాళ్ళ ఓనర్లే స్వచ్ఛందంగా ముందుకొచ్చి తొలగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా సూచించడం జరుగుతుంది. ఎవరైతే అలా చేసుకోరో వాళ్ళకి గత పట్టణ ప్రగతిలో మనం ఏదో విధంగా అయితే నోటీస్ సర్వ్ చేయడం జరిగిందో ఈసారి కూడా కంపల్సరీగా నోటీసులు ఇస్తాం.
అయితే ముఖ్యంగా ఇప్పుడు మన జోగిపేట పట్టణం ప్రాంతంలోనే రెండు మన చిన్నపిల్లలకు సంబంధించి జిమ్ ఏర్పాటు అంటే వేయడం జరిగింది. ఇక్కడ మన నెహ్రూ ఒకటి, మన ఒకటి సాయిబాబా టెంపుల్ దగ్గర అందోల్ చెరువు గట్టు పైన. అక్కడ చాలా మంది అంటే పేరెంట్స్ కావచ్చు, అక్కడ వెళ్ళిన విద్యార్థులు కావచ్చు చెప్పడం జరిగింది. ఈ గడ్డి లేస్తుంది, కొన్ని ఇరిగిపోయినాయి, అవి క్లీన్ చేయడం లేదని చెప్పి అంటున్నారు. కాబట్టి దానిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అక్కడ వినతి మేరకు మనకు ప్రజలు మనకు దృష్టికి తీసుకురాగానే వెంటనే స్పందించి ఇక్కడ సుభాష్ చంద్రబోస్ పార్క్ లో క్లీన్ చేయించడం జరిగింది. అలాగే కట్ట మీద కూడా క్లీన్ చేయించడం జరిగింది. ఆ ఏవైతే పరికరాలు ఇరిగిపోయి ఉన్నాయో సంబంధిత ఏజెన్సీ తోటి మాట్లాడినాం. అవి మన దగ్గర దానికి సంబంధించిన మెటీరియల్ లేదు మున్సిపల్ దగ్గర. ఏజెన్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు పంపించగానే ఇమ్మీడియట్ గా రెక్టిఫై చేసి దాన్ని బిగించడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ముఖ్యంగా మన జోగిపేట పట్టణంలోని ఇల్లు నిర్మించుకోవడానికి కొంతమంది పర్మిషన్ కూడా తీసుకుంటున్నారంట. అంటే కొన్ని పర్మిషన్ లేకుండా కూడా ఇల్లు కడుతున్నారు అనేది పబ్లిక్ లో కొంతమంది వాళ్ళు కడుతున్నారు, మనం మేము కడతలేము నరసన్న, మరి ఎట్లా మా పరిస్థితి ఏంది అని చెప్పి ఇలాంటి సమాచారాలు కూడా కొంతమంది లీడర్ల దగ్గర కావచ్చు, ప్రజాప్రతినిధుల దగ్గర పోయిన కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి అలాంటి వారికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అంటే పర్మిషన్ లేకుండా ఇల్లు కట్టేవాళ్ళు
కంపల్సరీ ప్రతి పౌరుడు కూడా, అంటే ప్రతి ఎవరైతే జోగిపేట టౌన్ లో నివసిస్తున్నారో అందరూ కూడా మనకు 2020లో తెలంగాణ బిల్డింగ్ పర్మిషన్ యాక్ట్ అనేది వచ్చింది. దాని ప్రకారంగా కంపల్సరీ కూడా వాళ్ళు బిల్డింగ్ పర్మిషన్ ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలి. ఎలాంటి మధ్యవర్తులు కానీ ఎవరు కానీ ఉండరు. మీరు 75 గజాల లోపల పర్మిషన్ తీసుకున్నట్టయితే సింగిల్ రూపీ పర్మిషన్ తోటి పర్మిషన్ వస్తుంది. కాబట్టి మీరు ఎవరి మాటలు నమ్మి అవగాహన లేకపోవడం వల్ల ప్రజాధనం అనేది వృధా చేసుకోవద్దు. అలాగే మీరు 75 గజాల లోపు మీకు డాక్యుమెంట్, సబ్ రిజిస్టర్ డాక్యుమెంట్ compulsory కావాలి. దాంతోపాటు పాత ఇల్లు ఉన్నట్టయితే ఇంటి నెంబర్కి సంబంధించిన దస్తావేజులు కూడా సమర్పించి ఆన్లైన్ అప్లై చేసుకుంటే పర్మిషన్ వస్తుంది. ఇక్కడ మన జోగిపేట టౌన్ లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే 203 సర్వే నెంబర్ లోపల చాలా వరకు కూడా పట్టా కాగితాలు ఉన్నాయి. సో పట్టా కాగితాలకు మనం పర్మిషన్ ఇవ్వాలంటే కంపల్సరీ సంబంధిత తహసీల్దార్ నుంచి ఎన్ఓసి తీసుకొని పర్మిషన్ పెట్టుకున్నది ఇస్తాం. ఇవి అవగాహన లేకుండా పర్మిషన్ వస్తుందో రాదో అని ఎవరైతే అనవసరంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాళ్ళకి కంపల్సరీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిస్మాంటిల్ కూడా చట్ట ప్రకారంగా చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేసినట్టయితే 100% ట్యాక్స్ పెనాల్టీ పడుతుంది. అంటే ఒకరికి 1000 రూపాయలు వచ్చినట్టయితే 100 టైమ్స్ చేసి దాన్ని మళ్ళీ 1,00,000 రూపాయల ప్రాపర్టీ ట్యాక్స్ విధించడం జరుగుతుంది. దానివల్ల జీవితాంతం మీరు పెనాల్టీ కట్టుకుంటూ గవర్నమెంట్ పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. ఇట్లాంటి ఏదైనా డౌట్లు మీకు ఉన్నట్టయితే ప్రజలకు కానీ ఎవరికైనా సరే మమ్మల్ని సంప్రదించండి, వాళ్ళకి తెలుస్తాం, రూల్ ప్రకారం కట్టుకోండి. అంతే తప్పించి మధ్యవర్తుల మాటలు నమ్మి, ఎవరో చెప్పిరని దళారుల మాటలు నమ్మి చట్టాన్ని అవగాహన లేకుండా మీ డబ్బులు వృధా చేసుకోవద్దని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాను. నా దృష్టికి వచ్చినంత వరకు ఏదైనా కంప్లైంట్ ఉంటే వాళ్ళు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తే కంపల్సరీ నోటీసులు ఇచ్చి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
అయితే ఇంకోటి సార్, ముఖ్యంగా మన జోగిపేట పట్టణ ప్రాంతంలోని మన సంబంధించిన మన అధికారులు కూడా కొన్ని వార్డులలో తిరుగుతున్నారట. ఈ మిషన్ భగీరథ సంబంధించి ఆధార్ కార్డు మరియు వాళ్ళ అడ్రస్, మొబైల్ నంబర్ మరియు ఇంటి నెంబర్ తీసుకుంటున్నారట. అది ఎందుకోసం సార్? చాలా మంది పబ్లిక్ ఎందుకు ఇవ్వాలి అని చెప్పి కొంతమంది అంటున్నారట. ఎందుకంటే మిషన్ భగీరథ అంటే అది ఫ్రీ నల్లలని చెప్పి అప్పుడు గత ప్రభుత్వం ఫ్రీ నల్లలని చెప్పి కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన బిల్లు ఇస్తారేమో, బిల్లు పడుతుందేమో అని భయపడుతున్నారు. ఆ విధంగా ఆందోళన చేస్తున్నారు ప్రజలు.
మనకి చాలా వరకు ఆందోళన జోగిపేట టౌన్ లోపల మనకి 6000 కుటుంబాలు ఉన్నాయి. అందులో మనకి ఇండ్లు వచ్చేసి అఫీషియల్ గా మన దగ్గర ఇంటి నెంబర్లు వచ్చేసి 4300 చిల్లర ఇంటి నెంబర్లు ఉన్నాయి. కానీ అఫీషియల్ గా నల్ల కనెక్షన్లు వచ్చేసి 1200 మాత్రమే ఆన్లైన్ లో రికార్డ్ అవ్వడం జరిగింది. ఇది గత 3 సంవత్సరాల నుంచి కూడా అక్కడే, అంటే ప్రతి వినియోగదారుడు ఎవరైతే కంపల్సరీ ఆన్లైన్ ఇంటి నెంబర్ ఉండాలి, ఆన్లైన్ లో నల్ల కనెక్షన్ ఉండాలి. కానీ ఆన్లైన్ నల్ల కనెక్షన్ ఎవరికి కూడా కనెక్షన్ తీసుకున్నారు కానీ ఆన్లైన్ చేయించుకోవడం మర్చిపోయారు. దానివల్ల మాకి మున్సిపల్కి ఆదాయం అనేది తగ్గిపోవడం జరిగింది. ఎందుకంటే మేము లేబర్కి మెయింటైన్ చేయాలి, అలాగే వాటర్ సప్లై సిబ్బందికి జీతాలు ఇవ్వాలి, అవుట్ సోర్సింగ్ వాళ్ళకి జీతాలు ఇవ్వాలి, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, శానిటేషన్ సంబంధించిన విషయాలు చేపట్టాలి. అలాగే మీకు మిషన్ భగీరథ ఏదైతే వాళ్ళు పైప్ లైన్ వేసారో వాటి మెయింటెనెన్స్ కానీ, తర్వాత ట్యాంక్స్ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మిషన్ భగీరథలో నల్ల కనెక్షన్ అనేది మాత్రమే ఫ్రీ అండి. నల్ల అనేది వినియోగించుకున్న దానికి కంపల్సరీ డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. అది ఈ మున్సిపాలిటీ కాదు, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఉంది. ఈవెన్ ఇంక్లూడింగ్ జలమండలి, జిహెచ్ఎంసీ కానీ ప్రతి మున్సిపాలిటీలో కూడా నల్లా అనేది కనెక్షన్ ఫ్రీ ఇస్తాము. కానీ నల్లా బిల్లు అనేది వసూలు చేయడం జరుగుతుంది. ప్రభుత్వ నియమ నిబంధనల మేరకే వసూలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీకు సంబంధించిన నల్ల కనెక్షన్లు మున్సిపల్ రికార్డులలో కంపల్సరీగా నమోదు చేసుకోవాలి. లేనట్టయితే మీరు అనాథరైజ్డ్ ట్యాప్ కనెక్షన్ కింద మీ నల్ల తొలగించడం పడుతుంది. సో దానికోసమే మేము ఆన్లైన్ ప్రాసెస్ అనేది చేపట్టడం జరిగింది. ప్రజలందరూ సహకరించాలి. దీనిపైన ఎలాంటి అపోహలు కానీ ఏది అవసరం లేదు.
ఇప్పుడు నల్ల బిల్లు ఎంత ఉంటుంది సార్? ఒక నెలకు వచ్చేసి ఎంత ఉంటుంది?
నల్లకి మనకి నెలకు వచ్చేసి 100 రూపాయల నల్ల బిల్ అనేది మున్సిపల్ తీర్మానం ఉంది. పాత గెజిట్ కూడా 100 రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. సంవత్సరానికి 1200. మీరు ఒకసారి కట్టుకోవచ్చు, లేదంటే మంత్లీ మంత్లీ అయినా కట్టుకోవచ్చు.
మేము మిషన్ భగీరథ లైన్ ఇచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? పెనాల్టీ కూడా అంటే అప్పటి నుంచి కూడా కట్టాలా?
ప్రజెంట్ అయితే మేము ప్రజెంట్ డేట్ తోటే ఆన్లైన్ చేస్తున్నాము. మేము పాత బిల్లులు ఏం జోలికేం పోవట్లేదు. మా కౌన్సిల్ 2022 నుంచి ఇచ్చింది కాబట్టి 2022 నుంచి మేము నల్ల బిల్లు అనేది వసూలు చేయడం జరుగుతుంది. 22, 23 సంవత్సరం నుంచి వసూలు చేస్తాం.
అంటే ఇబ్బంది అవుతుంది కదా సార్ ఇప్పుడు, ఎందుకంటే గత చూసుకుంటే ఇప్పుడు మీరు ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి ఆన్లైన్ ఇప్పుడు చేస్తే బాగుంటుంది కదా అని ప్రజల అభిప్రాయం. ఎందుకంటే మేము పాత ఎట్లా కట్టాలని చెప్పి ప్రజలు కూడా ఆల్రెడీ మీ అధికారులు కూడా చెప్పడం జరిగింది అది.
ఇప్పుడు మేము ఈ విషయం అనేది గౌరవ కౌన్సిల్ నెక్స్ట్ మీటింగ్ ఉంటుంది. గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ అలాగే కౌన్సిల్ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకొని దాని విషయంలో ముందుకెళ్తాం. ఇప్పుడు ఓన్లీ మేము ఆన్లైన్ చేసి పెడుతున్నాము. ఎప్పటి నుంచి ట్యాక్స్ వేయాలనేది వాళ్ళు డిసైడ్ చేసిన బట్టి నిర్ణయం తీసుకుంటాం.
అయితే ఇంకోటి సార్, ఇప్పుడు మనకు వచ్చేసి మున్సిపల్ సంబంధించి మన మున్సిపల్ టెక్స్ విధానంలో జోగిపేట పట్టణంలో టెక్స్ ఎట్లా కడుతున్నారు? మరి మీకు ఆదాయం ఎంత వస్తుంది? మనకు టెక్స్ ఉంటేనే కదా, ఆదాయం ఉంటేనే కదా మనం జోగిపేట అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఆదాయం కోసం కృషి ఎట్లా చేస్తుంది మీరు?
ప్రస్తుతం ఆందోళన జోగిపేట టౌన్ లోపల మనకి యాన్యువల్ రెంటల్ బేస్డ్ అంటే ఒక ఇంటి పన్ను మదింపు విషయం లోపల కొన్ని లోపాలు ఉన్నమాట వాస్తవమే. ఎందుకనంటే గత గ్రామ పంచాయతీ నుంచి అదే ట్యాక్స్ వస్తుంది. దాన్ని ట్యాక్స్ రివిజన్ కానీ ఇంతవరకు సరిగా నిర్వహించకపోవడం వల్ల ట్యాక్స్ అనేది కొంచెం తక్కువనే ఉంది జోగిపేటలో. సో ఉన్నప్పటికీ కూడా ప్రతి కట్టిన ప్రతి ఇంటికి కూడా మా వరకు వార్డ్ ఆఫీసర్లు కానీ మేము కానీ విజిట్ చేసి కంపల్సరీ ట్యాక్స్ విధించడం జరుగుతుంది. ఆ ట్యాక్స్ విధించిన ట్యాక్స్ కూడా మనకి రెగ్యులర్ బిల్ కలెక్టర్లు ఉన్నారు. అంటే మొత్తం ఒక 6 బిల్ కలెక్టర్లు ఉన్నారు, 4 రెగ్యులర్ వాళ్ళు ఉన్నారు, 2 అవుట్సోర్సింగ్ వాళ్ళని పెట్టి రెగ్యులర్ గా కలెక్షన్ చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా కొంతమంది చాలా వరకు ఈ టౌన్ నుంచి వలసలు పోయి హైదరాబాద్ లో ఉంటున్నారు. అలాగే సరౌండింగ్ సిటీలలో ఉంటున్న వాళ్ళు మినహాయించి మిగతా వాళ్ళందరూ కూడా రెగ్యులర్ గా మంచి రెస్పాన్స్ తో మనకి ట్యాక్స్ అనేది కట్టడం జరుగుతుంది. ఈ విషయం లోపల లాస్ట్ టైం కూడా మేము 85% ట్యాక్స్ వసూలు చేసినాం. ఈసారి అంతకు మించి 90 to 95% కూడా ట్యాక్స్ వసూలు చేయాలని మేము ప్లాన్ చేసుకోవడం జరిగింది. ప్రజలు కూడా స్పందిస్తున్నారు. ధన్యవాదాలు.
ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడిన తర్వాత, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మున్సిపల్ అభివృద్ధి కోసం ఏమైనా నిధులు వచ్చినాయి?
మనకు గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారి సూచనలు, అలాగే వారి ఆధ్వర్యం లోపల సారు ఎలక్ట్ కాగానే ఫస్ట్ ఆందోళన జోగిపేటకి 33 కోట్లతోటి టిఎఫ్ఐడిసి నిధులతోటి మనకు వర్క్స్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇంకా దాంతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కాంప్రహెన్సివ్ గా డెవలప్ చేయడానికి సర్వే కూడా చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. సో అలాగే మన డిపార్ట్మెంట్ ద్వారానే కాకుండా road widening, main road widening, అలాగే కొత్త కనెక్టివిటీ కూడా సార్ చాలా వందల కోట్ల అభివృద్ధి నిధులతో మనకి శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఒక 1 to 2 years period లోపలనే అవన్నీ కూడా సార్ ఆధ్వర్యం లోపల కంప్లీట్ చేసి నగరానికి మంచి అభివృద్ధి చేస్తామని చెప్పి అనుకుంటున్నాం. అలాగే దీంతో పాటు ఇంకా చేయాల్సిన పనులు కూడా ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి అని చెప్పి సారు చెప్పడం జరిగింది. అలాగే ఇంకా మా కౌన్సిల్ చర్చించి ఇంకేమైనా మనకు డెవలప్మెంట్ విషయాలు ఉంటే సార్ ముందు పెట్టి జోగిపేట టౌన్ని అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Thank you sir. Me period లో మీరు ఉన్నప్పుడు కూడా ఇంకా మరి మరి ముందుకెళ్ళి కౌన్సిల్ తో మాట్లాడి మరియు సార్తో కూడా మాట్లాడి అభివృద్ధి కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you.
Thank you. ధన్యవాదాలు నరసన్న, ధన్యవాదాలు.